హాయ్ అండి, simhaasanam టీవీకి స్వాగతం. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం మహేష్ బాబు హీరోగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్. ఈ సినిమా ఎంత భారీగా తెరకెక్కుతుందో అందరికీ తెలిసిందే. వెయ్యి కోట్లు బడ్జెట్ అంటున్నారు. అలాగే నూట ఇరవై దేశాల్లో రిలీజ్ అంటున్నారు. రేపు పదిహేనవ తారీఖు చాలా భారీ ఈవెంట్ రామోజీ ఫిలిం సిటీలో ప్లాన్ చేశారు. అయితే ఈ సినిమాకి సంబంధించి రాజమౌళి స్ట్రాటజీ ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు. సినిమా పరిశ్రమ కూడా నిన్న జరిగిన పరిణామంతో అసలు ఏం చేస్తున్నాడు రాజమౌళి, అసలు ఏ స్ట్రాటజీలో వెళ్తున్నాడు అనేది అర్థం కావట్లేదు. ఈ నిన్న జరిగిన పరిణామం ఏంటి అని మీకు డౌట్ కదా. అయితే ఏంటంటే జనరల్గా రేపు పదిహేనో తారీఖు నుంచి రా పదిహేనో తారీఖు రామోజీ ఫిలిం సిటీలో భారీ ఈవెంట్ పెట్టారు. అక్కడి నుంచి ఈ సినిమాకి సంబంధించి కొన్ని విషయాలు రివీల్ అవుతాయని అందరూ భావించారు. అయితే రాజమౌళి అందరికీ షాక్ ఇస్తూ నాలుగు రోజుల క్రితం పృథ్వీ రాజ్కుమారు పృథ్వీ సుకుమారన్ ఈ సినిమాలో విలను, మలయాళ హీరో, అతని లుక్ను రిలీజ్ చేశారు. అదే ఒక రంగా కొంత షాక్ అనుకుంటే, తాజాగా నిన్న ఏకంగా మహేష్ బాబుని లాంగు లుక్లో లాంగు షాట్లో పెట్టేసి ఒక పోస్టర్ రిలీజ్ చేశారు ఏకంగా. ఇది ఇప్పుడు అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయిపోయింది. ఇదేంటి పదిహేనో తారీఖు నుంచి స్టార్ట్ అవుతే ఏమన్నా ఉంటే కనుక ఈ సినిమాకి సంబంధించిన విశేషాలు అనుకుంటే ముందే అసలు మహేష్ బాబు లాంగు అంటే ఫేస్ క్లోజ్ ఏం లేదు కానీ బట్ మహేష్ బాబు అని తెలిసిపోతుంది పోస్టర్లో. అది అఫీషియల్గా రిలీజ్ చేశారు. దీంతో ఇప్పుడు అసలు రాజమౌళి ఈ సినిమా విషయంలో ఏ స్ట్రాటజీలో వెళ్తున్నాడు అనేది ఎవరికి అర్థం కావట్లేదు. అత్యంత భారీ బడ్జెట్ కేఎల్ నారాయణ గారు దుర్గార్ట్స్ మీద నిర్మిస్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్లోనే ఐదారు చోట్ల చాలా భారీ భారీ సెట్లు వేశారు. అటు రామోజీ ఫిలిం సిటీలో కానివ్వండి, ఇక్కడ అల్యూమినియం ఫ్యాక్టరీలో కానివ్వండి, ప్లస్ అవుట్స్కట్లో ఒక చోట వారణాసి సెట్, ఇలా చాలా భారీగా వేశారు. సినిమా కూడా వారణాసి బ్యాక్డ్రాప్లో ఉంటుందని తెలుస్తుంది. సో ఇప్పుడు రాజమౌళి ఈ సినిమాకి సంబంధించిన లుక్కుల్ని ముందే రిలీజ్ చేసేయటం అనేది, అది కూడా చాలా కామ్గా నార్మల్గా రిలీజ్ చేసేయటం అనేది అసలు ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంత పెద్ద భారీ బడ్జెట్ సినిమాకి చాలా భారీ హైప్ తీసుకొచ్చేలాగా ఏ డెసిషన్ అయినా ఉంటుంది. దాన్ని వదిలిపెట్టేసి అలా మా రా ఇప్పుడు రాజమౌళి ఇలా ఉన్నట్టుండి కామ్గా లుక్కులు రిలీజ్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. రేపు ప్రియాంక చోప్రా లుక్ కూడా ఉంటుందని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ వచ్చినా వచ్చేస్తుంది. ఎందుకంటే ఏకంగా అసలు మహేష్ బాబు లాంగ్ లుక్లోనే ఒక పోస్టర్ వచ్చేసిందంటే ఇంకా ప్రియాంక చోప్రా లుక్ రావడం పెద్ద ఆశ్చర్యం కాదు. సో ఈ సినిమా భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న చిత్రం. వెయ్యి కోట్లు ఇప్పుడు వరకు, ఇప్పుడు ఆన్ సెట్స్ మీద వెయ్యి కోట్ల రేంజ్లో ఏ సినిమా కూడా సెట్స్ మీద లేవు ఇండియన్ సినిమాలో, ఇది ఒకటే ఉంది.